డార్లింగ్ మా వారు ప్రతి చిన్న విషయానికి సిల్లిగా ఇలా కోపడుతారు చెప్పాను గుర్తుందా అని భార్య ప్రియుడితో కూల్ గా అందట రై నీ చుట్టూ ఎందుకు చేరతారో ఇప్పుడు అర్థమైందిరా ఇలాంటి జోక్స్ చెప్పి వాళ్ళని అట్రాక్ట్ చేస్తావనమాట్రా ఇది బాగా తినిపించేసి రేపు స్కేయింగ్ కాంపిటీషన్ లో నన్ను ఓడించాలని ప్లాన్ ప్లాన్ వేస్తున్నావాడివే రే ఆరేళ్లుగా ప్రతి ఏడు చాంపియన్షిప్ నువ్వే కొట్టేస్తున్నావు ఈ ఒక్కసారి ఆ ఛాన్స్ నాకు దేరా లేకపోతే లవర్ ముందు నా పలు నిలబడవా హైసి ఈ పేరం పెట్టడానికే నన్ను ఇక్కడ పిలిచావన్నమాట చచ్చా అదేమాట గోపి నువ్వు నాకు లో ఉద్యోగం పెట్టి సైన్ చేసిన విషయం నేను ఎప్పుడు మర్చిపోలేను కాకపోతే ఇది మన స్నేహితుల మధ్య వైరు హోయ్ ఇంత తేడా నీ చేతిలో చిత్తుగా ఓడిపోయినప్పటి నుంచి కసిగా ప్రాక్టీస్ చేశాను ఈసారి నా చేతిలో ఓడిపోతా సిద్ధంగా ఉంది అవును ఈసారి షూర్ గా రమేష్ గెలుస్తాడు ఓకే గెలిపే ఉరదో రేపు తేలిపోతుందిగా హాబీలోనైనా ప్రొఫెషన్ లోనైనా ఓడిపోవటం వెనకబడటం గోపికి తెలియని పదాలు సక్సెస్ ఇస్ మైండ్ రమేష్ రేపు మంచుకొండల్లో జరగబోయే స్కీయింగ్ పోటీల్లో నువ్వు గోపిని చంపేయాలి గోపీని చంపాలి గోపీని నువ్వు గోపిని చంపేయాలి నీ వెంట నీకు తోడుగా మా మనుషులుంటారు యు షుడ్ కిల్ గోపీ కిల్ గోపీ చెప్పు ఏం చేయాలి నువ్వు గోపీని చంపాలి ఎప్పుడు खिलकॉपी संतु कॉपी खिलकॉपी संतु कॉपी नहीं ప్లీజ్ నా ఇచ్చిన మనిషి దూరం అయిపోతే ఓ మనిషి అనుభవించే రంపకపోతే నేను అర్థం చేసుకోగలను కానీ రమేష్ నేను రమేష్ లో ఆ మార్పు ఎందుకు వచ్చిందో తెలియదు మంచుకొండలో నన్ను చంపాలని ప్రయత్నించాడు ఆత్మరక్షణ కోసం నేను చేసిన ప్రయత్నంలో వాళ్ళ మనుషులు కాల్చిన బుల్లెట్ తగిలితను మరణించాడు ఊరుకోమ్మా తోడలు పుట్టిన వాడిని పోగొట్టుకున్నందుకు నువ్వు ఇంత బాధపడితే కడుపున పుట్టిన వాడు దూరం అయిపోయినందుకు నేనెంతగా కూలిపోవాలి లలిత అమ్మా నేనేవనమ్మా బాధపడి ఈ కళ్ళల్లో కన్నీళ్ళింకిపోయాయి ఈ గుండె బండరాయిగా మారిపోయింది దేశం కోసం ఆనాడు కట్టుకున్న భర్తని పోగొట్టుకున్నాను ఈనాడు కన్న కొడుకు నదులుకున్నాను అమ్మా అన్నయ్యని మనకు దూరం చేసిన ఆ రాక్షసు ప్రాణాలతో వదల్ వారి అంతం చూడందే ఊరుకోను Agent 116, start immediately Welcome, Agent 116. We all are waiting for you. నేను వెళ్ళిన మరుక్షణం మీకు అవసరం వస్తుందని నాకు తెలుస్తారు don't సమ్హౌ యు డోంట్ లైక్ మీ టు ఎంజాయ్ ద లైఫ్ అది మా ఉద్దేశం కాదు ఇది దేశాన్ని చేస్తున్న సమస్య అందుకే నీ కబురు పంపాను ఆకాశంలో విమానాలు ఆశ్చర్యంగా మాయమైపోతున్నాయి కెప్టెన్ వర్మ ఏదో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ లోకి ఆకర్షింపబడుతున్నట్లు రిపోర్ట్ పంపించాడు ఆచూకీ తెలియని ఆ విమానాన్ని కనుక్కోడానికి నాలుగు ఫ్లైట్స్ పంపించాం అవి మాయమైపోయాయి అందులో ఎక్స్పర్ట్ టెక్నీషియన్స్ ఉన్నారు మిస్టర్ గోపి ఓకే సార్ దేశానికి ఇంత ద్రోహం తలపెట్టిన వాళ్ళని రెక్కలు విరిచి కట్టి మరి ముందు నువ్వు ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తావని నాకు నమ్మకం ఉంది అందుకే ఈ కేసు నీకు ఓవర్ చేస్తున్నాను ఈ మధ్య కొంతమంది ఎఫిషియం స్పేస్ రీసెర్చ్ సైంటిస్టులు అంతధానం అయిపోతున్నారు ఆ విమానాలకి దీనికి ఏదో సంబంధం ఉందని నా అనుమానం ఎనిహో ఆ విషయం కనిపెట్టి వాళ్ళని పట్టుకునే బాధ్యత నీ మీద ఉంది ఈ విషయంలో నీకు తోడుగా ఏజెంట్ వన్ డబల్ వన్ తీసుకెళ్ళు ఏజెంట్ వన్ బల్ వన్ ఎక్కడ సార్ గురు గోపాలకృష్ణుల రాతలిలలో ఆడుతున్నాడని ఈ మధ్య శిష్యుడు ఆ పరిమొదలు పెట్టాడు మిస్టర్ గోపి అందుకని ఎక్కడైనా ఒక్క పిల్లనైనా ఆకట్టుకోడానికి పడుతూ ఉంటాడు నీకు పిల్ల లేదు ఐ ఎంత మంది పిల్లలు అంటే పిల్లలు చెప్పేసి గట్టిగారు వద్దమ్మ మిగతా పూబోలు వింటా దాన్ని బూడు తీసుకొని కొట్టారు ఓహ ఇలా అడగడు కాబో ఎలా అడగాలి ఆహా ఈదవ్వ తిప్పి అడుగుదాం

ఏ ఆడపిల్ల దగ్గర వాళ్ళు ఇలా చీలికలు పీలికలు చేసి ఉంటారు అంతేనా నీకు నాకు తేడా అదే మిత్ర నువ్వు నవ్వితే చాలు ఆడవాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి నీ గుండెల పెద్ద వాళ్తారు నేను నవ్వితే